మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Suryapet జిల్లా Munagala మండల Munagala Mandal కేంద్రంలో నూట ఎనిమిది అంబులెన్స్ లేక మండల ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల సరిహద్దుల్లో అరవై ఐదో జాతీయ రహదారిపై ఉన్న ఈ మండలంలో ఆకుపాముల, ముకుందాపురం, తాడ్వాయి స్టేజీ, మొద్దుల చెరువు ప్రమాదాలకు కేరాఫ్ అడ్రస్ గా ఉంటాయి. నిత్యం ప్రమాదాలు జరుగుతూ ఉండడంతో మండల కేంద్రంలో నూట ఎనిమిది అంబులెన్స్ సర్వీస్ నూట ఎనిమిది Ambulance Service అందుబాటులో లేక కోదాడ, సూర్యాపేట నుండి వచ్చే వరకు ప్రమాద బారిన పడిన వారి ప్రాణాలు రక్షించడంలో జాప్యం జరుగుతుందని మండల ప్రజలు వాపోతున్నారు. గతంలో మండల కేంద్రంలో ఉన్న నూట ఎనిమిది అంబులెన్స్ సదుపాయాన్ని ఇటీవల తీసేయడంతో రోడ్డు ప్రమాదాలతో పాటు వివిధ గ్రామాల్లో ఆరోగ్య కారణాలతో ఇబ్బంది పడేవారికి, గర్భిణీ స్త్రీలకు ఇబ్బందిగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆపద సమయంలో నూట ఎనిమిదికు ఫోన్ చేస్తే అంబులెన్స్ సూర్యాపేట నుంచి వస్తుందని చెప్తున్నారని, ఈలోగా కొంతమంది పరిస్థితి విషమించి ప్రాణాలు కోల్పోతుండగా మరి కొంతమంది క్షతగాత్రులు సరైన సమయంలో వైద్యం అందక నరకయాతన అనుభవిస్తున్నారని బాధిత కుటుంబాలు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి Munagala మండల కేంద్రానికి నూట ఎనిమిది Ambulance Service వెంటనే కేటాయించి ప్రజల ప్రాణాలు కాపాడాలని కోరుతున్నారు. అలాగే Munagala మండలంలో జాతీయ రహదారిపై డేంజర్ స్పాట్స్ గా ఉన్న ఆకుపాముల, ముకుందాపురం, మొద్దుల చెరువు క్రాసింగ్ వద్ద అండర్ పాసింగ్ నిర్మాణం చేసి ప్రమాదాలను అరికట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.